Hi friends, welcome to Real Estate T V. First ఎపిసోడ్లో మనం స్టెర్లింగ్ వెంచర్స్ వ్యవస్థాపకులు వికాస్ వర్ధ గారితో మాట్లాడాం. అమెరికాలో రియల్ ఎస్టేట్ బిజినెస్లో చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దాదాపుగా పదిహేను ప్రాజెక్ట్స్ అక్కడ చేస్తున్నారు. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లో, అమెరికా నుంచి ఇండియాలో కూడా విస్తరించే పనిలో ఉన్నారు. హైదరాబాద్లో ఎస్పెషల్లీ షార్ట్ టైంలోనే ఒక కొత్త బిజినెస్ అమెరికాలో చేసే ఏదైతే చేస్తున్నారో అదే పద్ధతిలో ఆ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. వికాస్ వర్ధ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి సార్, అంటే మీరు అమెరికాలోతో పాటు ఇండియా కూడా మీరు విస్తరించే పనిలో ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇంకా మీరు ఏ ఏ ఏరియాలో చేయబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? First of all
so మొట్టమొదటిగా అండి, సో ఇక్కడ ఇండియాలో వచ్చేసి ఆ twenty two yards ప్రాప్టెక్ అనే పేరు మీద స్టార్ట్ చేద్దామని చెప్పి మనకి బ్రాండ్ వచ్చేసి twenty two yards అనే దాని మీద స్టార్ట్ అవుతుంది.
twenty two yards
Right. So first to begin with అయితే హైదరాబాదే, ఎందుకంటే మనకు తెలిసిన ఏరియా, మన ఏరియా, మన ఊరు. సో ఇది హైదరాబాద్ నుండి స్టార్ట్ చేసుకొని.
అంటే ట్వంటీ టూ యార్డ్స్ ఎందుకు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఎందుకు పెట్టలేరు?
మంచి క్వశ్చన్ అడిగారు. Okay, so twenty two yards అనేది ఏంటంటే it's a size of a cricket pitch అండి.
సరే సరే
సో అయితే ఎందుకు twenty two yards, right? So ఎందుకు క్రికెట్ పిచ్ ట్వంటీ టూ యార్డ్సే ఉందనేది క్వశ్చన్, రైట్? మనం ఆలోచించాల్సిన విషయం ఇది.
ఓకే
ఎందుకు ఆ ట్వంటీ త్రీ యార్డ్స్ లేదు, ఎందుకు థర్టీ యార్డ్స్ లేదు, ఎందుకు ఫిఫ్టీన్ యార్డ్స్ లేదు, ఎందుకు కరెక్ట్ ట్వంటీ టూ యార్డ్స్ అనేది పాయింట్ అది. అయితే సో క్రికెట్కి రియల్ ఎస్టేట్తో ఒక సంబంధం ఉంది. సో క్రికెట్ అనేది ఇంగ్లాండ్లో పుట్టింది అక్కడ కదా.
అవును
సో అప్పుడు ఎర్లీ నైన్టీన్త్ సెంచరీలో ఎప్పుడైతే క్రికెట్ స్టార్ట్ అయిందో అప్పుడు ఏం చేశారంటే సర్వేయర్స్ ఉంటారు కదా, ఆ సర్వేయర్స్ ఆ టైంలో ల్యాండ్ సర్వేయర్స్ ఉంటారు కదా, వాళ్ళకు చైన్స్ అని ఉండేదన్నమాట. ఆ చైన్స్ ఒక chain length is twenty two yards.
Okay.
Okay, so అయితే ఎట్లా అవుతుందంటే twenty two by twenty two, okay, four hundred and eighty four వస్తుంది, right? Multiplied by ten, four eight four zero వస్తుంది, is equal to one acre.
Okay okay
Okay, so అందు గురించి ట్వంటీ టూ అనేది లెంత్. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, వికెట్ టు వికెట్ మధ్యలో ట్వంటీ టూ యార్డ్స్ పెట్టుకోవాలి, నా అక్కడ నుండి బ్యాటింగ్ చేయాలి, ఇక్కడ నుండి బౌలింగ్ చేయాలని చెప్పి.
okay.
So that's how twenty two అనేది స్టార్ట్ అయ్యింది.
చాలా చాలా ఎక్సైజ్ చేశారు దీని మీద.
అయితే మనము దీని క్రికెట్కి దాంతో సంబంధం ఉన్నది. సో మనకు రియల్ ఎస్టేట్ని దీనికి ఎట్లా తీసుకొని రావాలి అనే దాని మీద ఒక ప్రశ్న. సో అయితే ట్వంటీ టూ యార్డ్స్ క్రికెట్ అనేది ఏంటంటే మన దగ్గర ఒక emotion, right?
ఓకే sir.
Number one. Number two, it's a unifying factor. Okay, ఇప్పుడు మీరు నేను ఎవరైనా కలిసి మాట్లాడుకోవాలంటే కామన్ టాపిక్స్ ఏముంటుంది, క్రికెట్ ఉంటుంది, ఓ మూవీ ఉంటుంది.
అది ఉంటుంది, క్రికెట్ అయితే ఒకటి.
But cricket is a common topic. మీరు north to south, east to west ఎక్కడ పోయినా అదొక కామన్ టాపిక్ ఉంటుంది.
Yes sir.
So ఇప్పుడు ఆ unifying factor is the key. మళ్ళీ ఇంకోటి థర్డ్ పాయింట్, క్రికెట్ అనే గేమ్ గెలవాలి అంటే దాంట్లో చాలా కాంబినేషన్స్ ఉంటుంది. ప్లేయర్ మీకు బ్యాట్స్మెన్ ఉండాలి, బౌలర్ ఉండాలి, వికెట్ కీపింగ్ ఉండాలి.
అవును
మొన్న మనం గెలిచిన వరల్డ్ కప్ అనేది దానికి పర్ఫెక్ట్ ఉదాహరణ.
కరెక్ట్.
సో దాంట్లో మన టీం గెలిచిందంటే it is not one one person's contribution.
అందరూ కాంబినేషన్.
Kohli batting చేశాడు, దాని తర్వాత బుమ్రా చాలా క్రూషియల్ ఓవర్ ప్లే చేశాడు, రైట్?
అవును.
దాని తర్వాత అల్టిమేట్లీ ఫైనల్ క్యాచ్ ఒకటి పట్టిండు. సో దాంట్లో it's a com Suryakumar, right?
సూర్యకుమార్. ఆ, అది లేకపోయినా మిస్ అవుతాడు.
So it's a combination of three, right?
Okay.
So దాన్ని ఇప్పుడు మా మోడల్లో స్ట్రాటజీలో ఎలా ఈక్వేట్ చేస్తామంటే, so it's a unifying factor అండి. So we have to do this business together by joining different people, right? So అందరినీ కలుపుకొని పోవాలి. సో అదొక ఫ్యాక్టర్ తీసుకున్నాం. Like how cricket you know binds us, you know we should also be able to bind people, okay?
Okay.
తర్వాత ఇందాక మనం మాట్లాడుకున్నట్టు we're doing this one to win. Win అంటే to make it a successful project.
Yes sir, correct.
అంటే దీని వెనకాల ఎంతో స్ట్రాటజీ అనేది ఉండాలి, చాలా ప్రెసిషన్ ఉండాలి, రైట్? ఎంత స్పీడ్లో బాల్ వేయాలి, ఎలా మనం బ్యాటింగ్ చేయాలి, ఎట్లా ఫీల్డింగ్ చేయాలి, ఫీల్డింగ్ స్ట్రక్చర్ ఎట్లా చేయాలి. ఇక్కడ కూడా అంతే, లొకేషన్ ఎక్కడ పెట్టాలి, దాంట్లో మనము ఏం బిల్డింగ్ పెట్టాలి, ఏ టెనెంట్స్ని తీసుకొని రావాలి, దాని తర్వాత దానికి ఈల్డ్ ఎంత తెప్పియాలి.
Okay.
సో ఇవన్నీ కాంబినేషన్స్లో మనం వర్క్ చేయాల్సి వస్తుంది. సో అందు గురించనే ఇవన్నీ ఆలోచించుకొని ట్వంటీ టూ యార్డ్స్ అని పెట్టాను అనమాట.
అచ్చా, ఫస్ట్ మీరు అంటే ఈ ఈ బిజినెస్లో భాగంగా ఏం చేయబోతున్నారు?
ఫస్ట్ వచ్చేసండి మాకు మనకు మల్టిపుల్ వర్టికల్స్ అని పెట్టుకున్నాము.
Hmm.
అంటే వర్టికల్స్ అంటే రీటైల్ స్పేసెస్ అనుకున్నాము, దాని తర్వాత ల్యాండ్ బ్యాంకింగ్ అనుకున్నాము, హోటల్స్ అనుకున్నాము, దాని తర్వాత most importantly renewable energy sources, which is very need of the hour.
Hmm. Hmm. Hmm.
So అన్నిటి మీద వర్క్ చేస్తున్నాము. కానీ to start off with నేను రీటైల్ అనేది అనుకుంటున్నాము, వేర్ హైదరాబాద్లో మెయిన్ స్ట్రీట్, మనకు west Hyderabad particularly or any crowded places, right?
Hmm. Hmm. Okay.
So దాంట్లో because value is more, right? We can get better yields.
Hmm.
So ప్రస్తుతానికైతే అది రీటైల్. అండ్ ఇంకోటి మర్చిపోయాను, కో లివింగ్ అని కూడా ఉన్నది. అంటే పీజీ గెస్ట్ హౌసెస్ని దాన్ని ఇప్పుడు మోర్ ఆర్గనైజ్డ్ సెక్టర్ అయింది. సో దాన్ని Co living spaces కూడా అంటున్నారు అట్లా.
Okay. ఓకే. అంటే సార్ ఇప్పుడు మీ ఏది ఎస్పెషల్లీ ట్వంటీ టూ యార్డ్స్ ఈ బిజినెస్లో ఎంటర్ కావాలన్నా లేదంటే ఇన్వెస్ట్ చేయాలన్నా ఎవరు ఎలిజిబుల్?
అందరు ఎలిజిబుల్ అండి.
అంటే ఎన్ని డబ్బులు పెట్టాల్సి వస్తుంది? ఏ కేటగిరీ అనుకుంటున్నారు?
అంటే మనకు ఎంట్రీ బ్యారియర్ అనేది మాత్రము లో ఎంట్రీ బ్యారియర్గానే అనుకున్నాం. అంటే లో అనేది ఎలా అంటున్నానంటే, ఇఫ్ అంటే how are you comparing the ticket size, right?
Sir.
So ఇప్పుడు మీకు రియల్ ఎస్టేట్ లోన్ లోపలికి రావాలి మీరు, రైట్? రియల్ ఎస్టేట్ లోపల రావాలి, దాంట్లో ఉండే రెంటల్ బెనిఫిట్స్ని మీరు ఎంజాయ్ చేయాలి, రైట్? సో ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ అంటే ఒకటి ల్యాండ్లోనే ఇన్వెస్ట్ చేయొచ్చు, but it does not give you any rental yield.
Plot కొంటాం.
But our major criteria is it should give you rental yield, right? One of the major criterias, right?
Okay.
So అలా చూసుకుంటే మీరు అపార్ట్మెంట్ కొంటారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఏ అపార్ట్మెంట్ తీసుకున్నా కూడా నాకు తెలుసు యాభై లక్షల అరవై లక్షలకు తక్కువ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎక్కడ లేనే లేదు, రైట్?
అవును, సిటీ మొత్తంలో యాభై లోపే లేవు.
లేనే లేదు.
అవును.
దానికి మీరు రెంటల్ వాల్యూ ఎంత వస్తుందండి? పదిహేను వేలు వస్తుండొచ్చేమో, ఆర్ మ్యాక్సిమం ఇరవై వేలు రావచ్చు, రైట్? సో ఆ రేంజ్ కన్నా కూడా ఎక్కువ రాదు. Or in other words, let me simply put it, so your rental yield for residential is not more than two to three percent, okay?
Okay.
Especially మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసి దాన్ని కిరాయికి ఇచ్చి దాని నుండి తీసుకోవాలంటే టూ టు త్రీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండదు. సో అట్లా చూసుకున్నా కూడా మీరు యాభై లక్షలు అనేది పెట్టాలి.
అవును సార్.
సో ఆ పరంగా మేము కంపేర్ చేస్తే we wanted to go with an entry barrier of twenty five lakhs, okay, with a return of around seven to eight percent minimum, okay?
Okay.
So అంటే దాదాపు మీకు రెండు లక్షల వరకు రెంట్ వచ్చేలాగా. అండ్ ఇంకొకటి కూడా మేము ఏమనుకుంటున్నామంటే అండి, విమెన్కి, రైట్? సో మేము చేసే ప్రతి ప్రాజెక్ట్లో ఎంతో కొంత శాతము విమెన్కి ఒక వాళ్ళు రావాలి, వాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఉండాలి అనేదానికి వాళ్ళకు ఎంకరేజ్ చేయడానికి టెన్ ల్యాక్స్ ఎంట్రీ బ్యారియర్ పెడుతున్నాం మనం, అంతే.
వాళ్ళకి మాత్రం.
అంటే అఫ్ కోర్స్ దానికి తగినట్టు పోర్షన్ ఆఫ్ the property వస్తుంది, but to to encourage them more, to make them more financial independent, to make their own decisions, ten lakhs అని అనుకో.
అదే. అంటే ఇప్పుడు సార్ రే మీరు అన్నారు రీటైల్ కేటగిరీలో చేస్తున్నారు కదా, అంటే ఒక ఒక ప్రాజెక్ట్ అనుకుంటే, ఎక్స్ ప్రాజెక్ట్ అనుకుంటే ఎంత బడ్జెట్లో ఉంటుంది, అందులో మీ షేర్ ఎంత ఉంటుంది, వచ్చే కస్టమర్స్ వాళ్ళ షేర్ ఎట్లా ఎట్లా డిసైడ్ చేస్తారు, ఈ ప్రొసీజర్ అంతా ఎలా ఉంటుంది?
షూర్ అండి. సో మనం అనుకునే ticket size it may vary anywhere between fifteen crores as a starting point.
Okay.
Fifteen crores నుండి మీకు మొదలైతే it could be around fifty crores also for one project, okay? Again, it depends upon the land size, the building, right? ఎవరికి ఇస్తున్నాము, అది హోటల్లా లేకపోతే రీటైలా, సో దాన్ని బట్టి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అండి, ఇప్పుడు ధరలు అన్ని దగ్గర పెరిగిపోయినాయి, రైట్?
అవును.
సో ఫిఫ్టీన్ క్రోర్స్ కన్నా తక్కువ to get a better yield అనేది చాలా కష్టం అయిపోయింది, రైట్? సో అట్లా, సో మినిమం ఫిఫ్టీన్ అట్లీస్ట్ మా రీసెర్చ్ ప్రకారం మేము చూసింది అయితే అంత ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ వరకు మనం చూస్తున్నాం.
ఓకే.
So any project, okay, our share to begin with would be at least ten percent ఉంటుంది, At least ten percent పెడతాం.
Okay. Ten percent.
So అండ్ ఇంకోటి, మాకు ట్వంటీ టూ యార్డ్స్లో పార్ట్నర్స్ ఉన్నాం ఇద్దరము, my best good friend Yashwant అని చెప్పి.
Hmm. Okay.
So this is what you know we both of us decided. Again you know మేము యూఎస్లో చూసిన మోడల్ ఏదైతే ఉండిందో, to build the trust, to build the transparency, to make the decision rationally.
Hmm.
అరే ఇది కరెక్టా? ఎందుకంటే మన డబ్బులు is also at stake, right? So ఇంగ్లీష్లో ఏమంటారంటే is your skin in the game అంటారు, రైట్? సో మనం ఉన్నామంటే మన ఆలోచనలు కూడా మారుతాయి. సో అట్లా ఖచ్చితంగా మా investment will be a good share, ten percent.
Sir sir అంటే ఇప్పుడు మీరు మీరు టెన్ పర్సెంట్లో ఉంటారు, రిమైనింగ్ నైంటీ అంతా కూడా మీరు పూలింగ్ లాంటిదే కదా?
అంతేనండి, అంతే.
అంతే కదా. అటువంటప్పుడు ఒక ఎక్స్ నేను ఒక ఎక్స్ పర్సన్, ఒక కస్టమర్ ఆయన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంతో చేయాలంటే షేర్స్ వైపు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? మీరు దానికంటే బెటర్ వాళ్ళకు హీల్డింగ్ ఉంటుందా?
మంచి ప్రశ్నేనండి. సో ఇప్పుడు షేర్స్ స్టాక్ మార్కెట్ వర్సెస్ ఇప్పుడు మనం చేసేది, it's not an apple to apple comparison. Okay, డబ్బులు అనేది వాస్తవం, దీంట్లోనే డబ్బులు పెట్టాలి, దాంట్లోనే డబ్బులు పెట్టాలి, రైట్?
okay, దాంట్లో బెటర్. ఎస్.
కాకపోతే you know comparing stock market or shares, investing in shares versus real estate, it's two different thing. So నేనేమంటానంటే as an individual you should have a mixed portfolio. Okay, మీ దగ్గర పది లక్షలు ఉందనుకోండి ఉదాహరణకి, మీరు ఐదు లక్షలు షేర్లో పెట్టుకోండి, ఐదు లక్షలు రియల్ ఎస్టేట్లో పెట్టండి.
Okay
So that way you know it's a combination. లేదు నా దగ్గర ఇంతే ఉన్నది నేను ఏం చేయాలి అంటే it is your decision.
okay
ఆ డెసిషన్ కూడా మీరు ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను, జస్ట్ నా అండర్స్టాండింగ్, రైట్?
ఎస్
ఇప్పుడు షేర్స్ అనేది చూసుకుంటేనండి, okay, it's a very dynamic market. Okay, real estate అనేది very stable market.
yes
Okay, so if you are into dynamic market, because మీకు పెరగాలన్నా తగ్గాలన్నా మార్కెట్ వొలటిలిటీ ఉండాలి. మీకు మార్కెట్ స్తబ్దుగా ఉన్నది, ఒక సైలెంట్ ఉందనుకోండి, getting in is waste, right? The more dynamic it is, the better it is. So if you have that appetite to take it down పోయినా తీసుకోగలగాలి, అప్ పోయినా తీసుకోగలగాలి. దాని తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, మీకు ఎంట్రీ ఎగ్జిట్ ఎప్పుడు అవ్వాలని చెప్పే అవగాహన కూడా మీకు ఉండాలి, రైట్?
ఓకే
రియల్ ఎస్టేట్కి అవన్నీ ఏం లేదు, స్టేబుల్. మీరు పెట్టారనుకోండి, లోపలికి రావాలన్నా బయటకు రావాలన్నా టైం పడుతుంది, రైట్? అండ్ it's so మీకు ఒక గ్రాఫ్ లాగా ప్లాట్ చేయాలనుకోండి, ఓకే, సో స్టాక్స్ అనేది ఇలా ఉంటుంది, రైట్? మనకు రియల్ ఎస్టేట్ అనేది ఇలా ఉంటుంది, రైట్? మీకు ఇన్వెస్ట్మెంట్ అయినా ఇలాగే పెరుగుతుంది, దానికి వచ్చే ఈల్డ్ కూడా ఇలాగే పెరుగుతుంది.
okay
It's only straight line growth. So అట్లా
అంటే ఇక్కడ కూడా మీరు అమెరికాలో చేసినట్టు ల్యాండ్ ప్రొక్యూర్ చేసి దాని అప్రిసియేషన్ వచ్చే వరకు అటువంటిది ఏదైనా ఆలోచనలో ఉన్నారా?
అది కూడా ఉందండి ఆలోచన ఖచ్చితంగా.
హ్మ్.
కాకపోతే that is an existing model already ఇక్కడ చాలామంది చాలా రకాలుగా చేస్తున్నారు.
ఓకే.
సో దానికి ఏంటంటే మేము ఇంకా స్టడీ చేయాలి, దాన్ని ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు, సో that ఈ మోడల్ని ఇంకా పీపుల్ ఎట్లా తీసుకుపోవచ్చు అనేది.
Hmm. Hmm.
కానీ ప్రస్తుతానికైతే మా focus primarily on the rental yielding ప్రాపర్టీస్కే అట్లా.
హ్మ్. అంటే ఏమైనా చూజ్ చేసుకున్నారా సార్ హైదరాబాద్లో మీరు అటువంటి ప- ఏదైనా వన్ టూ త్రీ అయినా చూజ్ చేసుకున్నారా? ఇంకా ఆ స్టడీలోనే ఉన్నారా?
లేదండి, ఆల్మోస్ట్ కొన్ని ప్రాపర్టీస్ దగ్గరకు వస్తున్నాయి.
Hmm.
సో మోస్ట్లీ ఆగస్ట్ మంచి రోజులు రాగానే స్టార్ట్ చేస్తాం.
ఆగస్ట్లో మీరు ట్వంటీ టూ యార్డ్స్ నుంచి బిజినెస్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ.
స్టార్ట్ అవుతుంది.
ఓకే. అంటే ఒకవేళ ఇప్పుడు ఇండియన్ ఎస్పెషల్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ప్లాట్స్ మీద అంటే అప్రిషియేషన్ వస్తుందని ఇంకోటని ఆశతో చేస్తారు. కానీ చాలా వెంచర్స్లో మనం చూస్తున్నాం, ఎక్కడో దూరంగా హైదరాబాద్కు లేదంటే జనావాసాలకు దూరంగా ఉండే వెంచర్స్లో చేసిన తర్వాత రీసేల్ వాల్యూ ఉండకపోవడం, రెండోది అప్రిషియేషన్ కూడా ఉండకపోవడం. ఇవాళ పది లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొంటే ఆరు లక్షలకి ఇస్తావా ఐదు లక్షలకి ఇస్తావా అని అడిగే పరిస్థితి కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ బిజినెస్ ఆల్టర్నేట్ అవుతుందా వాళ్ళకు? అట్లా ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకు మనం మంచి దారి చూపుతారనుకోవచ్చా మీరు?
ఆ, ఖచ్చితంగా అనుకోవచ్చు అండి, ఖచ్చితంగా అనుకోవచ్చు.
Hmm.
సో ఒక షిఫ్ట్ ఆఫ్ థాట్ అయితే ఉంటుంది దీంట్లో. హవెవర్ ఇప్పుడు మీకు ప్లాట్ అన్నారు, right?
Hmm.
So it's a long term appreciation, right? So మన మోడల్ ఏంటంటే లాంగ్ టర్మ్ అప్రిసియేషన్తో పాటు కంటిన్యూస్ రెసిడ్యువల్ ఇన్కమ్ అనేది రావాలి. సో నా అంటే మా జనరల్ మా twenty two yards philosophy, నేను కానీ మన పార్ట్నర్ యశ్వంత్ కానీ మా ఫిలాసఫీ ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా జనరేట్ చేయాలి, రైట్?
ఓకే. Hmm. Hmm.
మా ఫిలాసఫీ అనే కాదు, ఇప్పుడు మీరు వారన్ బఫెటే తీసుకోండి, రైట్, రాబర్ట్ కియోసాకి అని చెప్పి వీళ్ళందరూ పెద్ద రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్.
హ్మ్.
సో వాళ్ళ ఫిలాసఫీ ఏంటంటే మనం ప్యాసివ్ ఇన్కమ్ ఎంత జనరేట్ చేయగలిగితే అంత better. So that you know it should మీకు ఎంత ఆస్తి ఉన్నప్పటికీ అండి ఒక్కొక్కరికి, ఇఫ్ ఆ ఆస్తి మీకు రిటర్న్ ఇవ్వట్లేదు అనుకోండి, మీరు ఉద్యోగం మీరు చేసేది మీరు చేయాల్సిందే, right?
హ్మ్. రెగ్యులర్గా. హ్మ్.
Because you will be dependent on that cash flow, right?
Okay.
So ఇక్కడ కీ ఏంటంటే క్యాష్ ఫ్లో. మీకు ఆ క్యాష్ ఫ్లో అనేది మీకు వస్తుంది అనుకోండి, you will become financially independent, right?
Yes. Hmm.
అలాగే మీ అసెట్ కూడా ఉంటుంది. కాకపోతే there are ఇప్పుడు చాలా కొంత మేము చూసాం asset rich, okay, cash poor ఉంటారు వాళ్ళు, ఓకే.
అవును. అవును.
సో కొందరు ఉంటారు, రైట్, అసెట్ కన్నా ఎక్కువ క్యాష్ రిచ్ ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి కంటిన్యూస్ ఫ్లో అనేది వస్తూనే ఉంటుంది.
హ్మ్. క్యాష్ ఫ్లో ఉంటుంది. ఎస్. అవును.
సో మన మోడల్ వచ్చేసి ప్రైమరీలీ ఆ క్యాష్ ఫ్లోని ఎలా జనరేట్ చేయాలి, right?
Okay.
So monthly let's say for example ఒక ఉదాహరణకి ఒక పదివేలు ఇన్కమ్ మనం జనరేట్ చేయగలుగుతున్నాం ప్యాసివ్ రెంటల్గా, రైట్?
హ్మ్.
మీకు ఎంతో అంత ఈఎంఐలో పోతుంది, మీ కార్ ఈఎంఐ ఏదో ఒకటి ఈఎంఐలు ఎన్ని ఉన్నాయి, ఆరు మీ పిల్లల
అవును.
ఫీజులైనా.
మన ట్యూషన్ ఫీజు ఏదో ఒకటి పోతుంది కదా.
కరెక్ట్.
సో మీరు ఎంత చేసుకుంటే అంత, which means your your income is you are able to save a lot.
Okay.
Me income పైన ఇన్కమ్ అట్లా. అండ్ అది కూడా ఏంది, మీరు కష్టపడకుండా, right? So you should be able to generate money while sleeping, okay? You should put money into work and primarily in the cash deriving model.
Okay.
అది మన primary focus and that is what we're keen on.
Okay.
So ఇది అయిన తర్వాత there is of course you know there are different set of investors who are very much interested in long term appreciations, అట్లాంటి ప్రాపర్టీస్. అది ఖచ్చితంగా అది కూడా చూస్తాం. కానీ మా ఫస్ట్ ఫోకస్ వచ్చేసి రెంటల్ ఈల్డింగ్ ప్రాపర్టీస్ మీద ఫోకస్ చేయడం.
సార్, మీ దగ్గర ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్కి ఈ అప్రిషియేషన్, లాంగ్ రన్ అప్రిషియేషన్తో పాటు రెంటల్ ఇన్కమ్ ప్రొవైడ్ చేస్తామంటున్నారు కదా, అది అంటే ఏ రేషియో ఉంటుంది, ఎట్లా ఉంటుంది దాన్ని, అంటే కస్టమర్స్ సాటిస్ఫై అయ్యే పద్ధతిలో ఉంటుందా?
కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఉంటుందండి. సో ఏ రేషియోలో ఉంటుంది అంటే మా investment objective, okay, to start off with at least seven to eight percent ratio వచ్చేలాగా, seven to eight percent of return వాళ్ళకి ఇచ్చేలాగానే మేము చూస్తాం అన్నమాట.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు మన బిజినెస్ మోడల్ ఎలా వర్కౌట్ అవుతుందంటే, so we're all co investing, okay? So నాతో పాటు మీరు కూడా వచ్చి దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, ఓకే.
ఇన్వెస్ట్ చేయండి.
కాకపోతే నేను టెనెంట్ని తెచ్చే బాధ్యత నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన property ని లాంచ్ చేసే వరకే, ఓకే. దానికి ఇన్వె టెనెంట్స్ ఎవరు ఉంటారు, ఏం సంగతి, ఇవన్నీ తీసుకొనే మనం లోపలికి వెళ్తాం. So that way you know as I said, you know as a promoter we should be safe too, right?
okay. okay.
మన ఇన్వెస్ట్మెంట్ కూడా ఉన్నది, దానికి కూడా రెంటల్ ఈల్డ్ రావాలి కదా.
ఉంది కాబట్టి. అవును అవును.
సో అందు గురించి అని you know ఖచ్చితంగా అది తీసుకొని ముందుకు వెళ్తాం అనమాట. Okay, let's say for example ఒక వన్ ల్యాక్ రెంట్ వచ్చింది, ఓకే. ఆ వన్ ల్యాక్ రెంట్లో ఇప్పుడు మా షేర్ మేము టెన్ పర్సెంట్ పెడితే టెన్ పర్సెంట్ టెన్ థౌసండ్ మేము పక్కకు పెట్టుకొని మిగిలిన నైంటీ థౌసండ్ రెంట్ ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఇన్వెస్టర్కి షేర్ రూపంగా ఇచ్చేస్తాం.
ఎస్. ఓకే.
ఓకే, మీకు ఇంత షేర్ ఉన్నది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనుకున్నాం అనుకోండి, దానికి you know you will be owning about two percent of the property, three percent of the property, whatever ratio it comes out, వాళ్ళ రేషియో ప్రకారం, రైట్?
వాళ్ళ రేషియో ప్రకారం.
సో దాని ప్రకారం ఎంతైతే వాళ్ళకి రెంట్ వస్తుందో అంత ఇస్తాం with minimal management fees ఒక one two percent, one point five to two percent అనుకుంటున్నాము.
ఓకే. ఓకే.
ఆ మేనేజ్మెంట్ ఫీజ్ తొంభై వేల మేనేజ్మెంట్ ఫీజ్ తీసేసుకొని మిగతా అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఆ డిస్ట్రిబ్యూట్ చేసిన value it should come around seven to eight percent అని అనుకుంటున్నాం ఇయర్ వన్.
అచ్చా.
ఓకే, సో మీకు రీటైల్లో తెలిసిందే. సో ఒక ఫైవ్ ఇయర్స్ లీజ్ రాసుకున్నారు, టెన్ ఇయర్స్ లీజ్ రాసుకున్నారు అనుకోండి, ఎవ్రీ ఇయర్ Three percent minimal rental increase అయితే ఉంటుంది.
Okay.
Right, three to five అనేది it's a common thing, రైట్?
అవును సార్.
సో అవన్నీ నెగోషియేషన్ మేము చేసుకొని బెటర్.
అవును.
సో మీకు ఇయర్ వన్ నుండి ఎయిట్ పర్సెంట్ అనుకోండి, every year you know it will keep appreciating, అంటే మీకు వచ్చే రెంట్ అనేది పెరుగుతూనే ఉంటుంది అట్లా. సో it same అండి, మనకు వచ్చే దాంట్లో ఇప్పుడు నలుగురు అన్నదమ్ముళ్ళు కలిసి పెట్టుకున్నాము, రైట్? సో దాంట్లో లక్ష రూపాయలు వస్తుంది, నీకు ఇరవై ఐదు, నాకు ఇరవై ఐదు, ఇంకా ఇద్దరికి ఇరవై ఐదు ఇరవై ఐదు.
ఓకే.
ఇక్కడ నలుగురు కాకపోతే నలభై మంది అంతే బస్.
నలభై మంది ఉంటారు. అంటే వాళ్ళకి ఎట్లా మీరు కమ్యూనికేట్ చేస్తుంటారు మీ కస్టమర్స్కి ఎవ్రీ ప్రతి డేటా కూడా?
సో మనకేంటంటే మనది ఒక మన ప్రాప్ టెక్ ప్లాట్ఫామ్ అండి. It's all completely tech driven. So మేము వచ్చే వరకే మనకు ఒక టూల్ ఉంటుంది, మన ప్లాట్ఫామ్ ఉంటుంది. సో దాంట్లో వాళ్ళ property ఏంటి, ఆ property డీటెయిల్స్ ఏంటి, దాని తర్వాత వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటి, అంటే కేవైసీ లాగా నో your customer లాగా మేము అన్ని డీటెయిల్స్ తీసుకుంటాం. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మంత్లీయో క్వార్టర్లీయో వాళ్ళకు ఏదైతే ఫ్రీక్వెన్సీ అనుకుంటామో ఆ ఫ్రీక్వెన్సీలో వాళ్ళకి పడిపోతుంది.
ఓకే.
సో వాళ్ళకి క్లియర్గా దాని తర్వాత వాళ్ళ స్టేట్మెంట్స్ తీసుకునేలాగా అన్నీ వాళ్ళకి పడిపోతూనే ఉంటుంది అనమాట. అట్లా దాంట్లోనే వాళ్ళ షేర్ సర్టిఫికేట్ ఉంటుంది. So everything is very transparent and clear అట్లా. అండ్ మన property మనం తీసుకున్నప్పుడు కూడా మనం ఏం డాక్యుమెంట్స్ తీసుకున్నాము, అండ్ మో మనకేంటంటే వెరీ గుడ్ లీగల్ టీమ్ ఉన్నది, మళ్ళీ అకౌంటింగ్ టీమ్ కూడా ఉన్నది.
ఓకే.
వాళ్ళని కూడా ఎప్పుడు నేను మీకు పరిచయం చేపిస్తాను. సో వాళ్ళ ఐడియాస్ కూడా మీరు తీసుకోవచ్చు. సో అట్లా వాళ్ళందరి టీంతో వాళ్ళ వెట్టింగ్, వాళ్ళు కూడా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే వాళ్ళతో కూడా ఆన్సర్ చేపించడము. సో ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్. అదే నేను అన్నట్టు మీరు సింపుల్గా ఒక ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ కలిసి ఎట్లయితే ఉంటామో దాంట్లో మీరేవైతే చూస్తారో ఇక్కడ కూడా అంతే.
ఓకే సార్, ఇప్పుడు మీరు అమెరికాలో ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు కదా, ఓకే, అక్కడ మీకు కస్టమర్ బ్యాంక్ ఉంది, అంతా ఓకే. ఎస్పెషల్లీ హైదరాబాద్లో వచ్చేసరికి మీరు కొత్త ట్రావెల్ మొదలు పెట్టాల్సి వస్తుంది కదా, మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ కూడా కస్టమర్స్ ఎలా మిమ్మల్ని నమ్మాల్సి వస్తుంది, వాళ్ళని వాళ్ళు ఎట్లా నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం చేస్తారంటే?
ఖచ్చితంగా. సో ఇదేంటంటే ట్వంటీ టూ యార్డ్స్ వెనకాల ఉండేది ఏంటంటే, ఇప్పుడు నాది ఇన్వెస్ట్మెంట్ పరంగా స్ట్రాటజీ ఆ పరంగా మేము చేసినాం మేము. కాకపోతే దీంట్లో ఇంకొకరు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరంటే యశ్వంత్ అని చెప్పి మన పార్ట్నర్ ఆయన. సో అతను ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ నుండి హైదరాబాద్ మార్కెట్లో he has constructed more than fifty buildings ఉన్నాయి.
ఓకే.
సో ఆ ఫిఫ్టీ బిల్డింగ్స్ కూడా మీకు చూపిస్తాము, ఎక్కడెక్కడ కట్టాము, ఎలా కట్టాము. దాని తర్వాత most of it is again commercial మోడల్లో. దాని తర్వాత విల్లాస్ కట్టారు. దాని తర్వాత he's associated with some of the biggest builder, big names, పేరు తీసుకోవడం కన్నా వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్స్లో వాళ్ళ కమ్యూనిటీస్లో కూడా విల్లాస్ కడతారు వాళ్ళు.
ఓకే.
సో అట్లా కన్స్ట్రక్షన్ పరంగా ట్వెల్వ్ ఇయర్స్
కంపెనీ పేరు చెప్పి.
ట్వెల్వ్ ఇయర్స్ నాలెడ్జ్ ఉన్నది. సో AmplifyInfra అని చెప్పి మీరు మామూలుగా గూగుల్ సెర్చ్ చేసుకొని చూడొచ్చు. So you will get more details about their work. ఇంకా ముందు ముందు కూడా మేము చూపిస్తాం వాళ్ళ చేసిన వర్క్ ఏంది, ఏం సంగతి.
ఓకే
అట్లా that is a use case that you can take.
okay okay AmplifyInfra one of the మీకు ఎస్, అర్థమైంది.
మన పార్ట్నర్స్. సో మన పార్ట్నర్స్.
సో ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఇక్కడ హైదరాబాద్లో ట్వంటీ టూ యార్డ్స్ అనే ఒక కొత్త real estate సర్వీస్ ఏజెన్సీ అనుకోండి, లేదంటే real estate కంపెనీ ఇక్కడ ఎస్టాబ్లిష్ కాబోతుంది. కస్టమర్స్కు సర్వీస్ చేయడం, అదేవిధంగా మంచి rental income లాంటివన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని వికాస్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి శ్రావణ మాసం కోసం అందరు కూడా వెయిట్ చేద్దాం. Thank you.
నమస్తే.